మైలవరం నియోజకవర్గ అభివృద్ధి కోసమే తాను కృషి చేస్తున్నామన్నారు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలోని 17 గ్రామాలకు మంచినీటి సరఫరా ట్యాంకర్లను కేశినేని నాని, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అందించారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు శాసనసభ మాజీ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్. కృష్ణా జిల్లా avanigaddaలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. తెలుగు జాతి ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసి తెలుగు జాతికి గుర్తింపు తెచ్చిన మహనీయుడు ఎన్టీఆర్ అని అన్నారు. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి అనితర సాధ్యమైన విజయాన్ని కేవలం 9 నెలల్లోనే సాధించారన్నారు.
కొద్దిగా వెనకండి, కొంచెం వెనకండి బాబు, ఓ పక్క.
వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు పాప వినాశనం గ్రామంలో వారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవటం జరిగింది. పేద ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. తెలుగు జాతి ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసి తెలుగు జాతి ఒకటి ఉందని చెప్పిన ప్రపంచాన్ని తెలియజెప్పిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అని చెప్పి భావించి తెలుగుదేశం పార్టీని స్థాపించి ఈ రాష్ట్రంలో తెలుగు జాతి యొక్క గౌరవాన్ని నిలపడానికి ప్రయత్నం చేశాడు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎన్టీ రామారావు, ఒక్కొక్కరు ఒక ఎన్టీ రామారావు గారు లాగా తయారై ఇవాళ తెలుగు.